This is the beauty తెలుసా? యంగ్ పిల్లలు వచ్చారు. That is like, oh my God, there are so many star seeds పుట్టినట్టుగా యంగ్ పిల్లలందరూ మన క్లాస్లో ఉంటున్నారు. I'm so happy about.
International student. నేను కెనడాలో ఉంటాను.
Lovely.
Yeah! First day నుంచి మీరు ఏం చెప్తున్నారో ఈసారి నేను మా వర్ధిని మ్యామ్‌ని లైక్ ఏం చెప్తే నేను అది చేస్తాను. నేను కంప్లీట్‌లీ బిలీవ్ చేస్తాను. ఇంకా రిజల్ట్ కోసం నాకు సంబంధం లేదు అని నేను ఫస్ట్ డే నుంచి చేస్తున్నా. ఫస్ట్ డే నుంచి నేను రిజల్ట్స్ చూస్తున్నా. లైక్ నేను ఫార్మసిస్ట్ ఇక్కడ.
ఈ క్లాస్ జాయిన్ అవ్వడమే ఒక మిరాకిల్ చెప్పాలంటే first of all.
That is expanded consciousness is connected అంతే.
సెకండ్ థింగ్ is join అయిన థర్డ్ డేనే లైక్ మా కన్సల్టెన్సీ హెడ్ ఫోన్ చేసి, నీకు ఇంకొక ఆపర్చునిటీ ఉంది, along with the first project second project కూడా వర్క్ చేద్దువు, నీకు ఎక్స్ట్రా పే ఉంటుంది, don't worry. Even abroad కూడా నాకు యాక్చువల్గా అబ్రాడ్కి వెళ్తేనే ఆపర్చునిటీ వస్తుంది, but is like okay will take another functional consultant, ఆడొకరు ఉంటారు ఇక్కడ ఒకరు, నువ్వు ఇక్కడ నుండే చేయి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయి and you will get the pay అని చెప్పారు.
ఎలా ఉన్నారు?
ఈరోజు ఏదో లోపల చిన్న వెలితి క్లియర్ అయినట్టు అనిపించింది మేడం. ఈ మెడిటేషన్, ఈ బుక్స్, ఈ మేనిఫెస్టేషన్స్, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇవన్నీ ఐడియా ఉంది, కానీ ఈ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ నాకు ఎప్పుడు తెలియలేదు. I'm so much thankful to you madam.
So Kritik, అస్సలు నేను మాట్లాడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? రోజు చేతుతున్నారు. ఓకే, ప్రసన్న
ప్రసన్న గారు.
ఒకసారి. Yeah, I would like to give chance to everybody. Hello, this is the beauty తెలుసా? యంగ్ పిల్లలు వచ్చారు. That is like, oh my God, there are so many star seeds పుట్టినట్టుగా యంగ్ పిల్లలందరూ మన క్లాస్లో ఉంటున్నారు. I'm so happy about.
Hi Vardhini ma'am. నా పేరు Prasanna. I am sorry, please forgive me.
Yes.
Thank you. I love you so much.
Love you.
<chuckles> నేను రిజల్ట్ షేర్ చేయడానికి క్లాస్ జాయిన్ అయ్యాను.
Look that.
And ఈరోజు నేను బయటకు కూడా వెళ్ళలేదు. మీతో మాట్లాడాలనే. నేను ఇంటర్నేషనల్ స్టూడెంట్. నేను కెనడాలో ఉంటాను.
Lovely. Amazing.
Yeah! Yeah ma'am. మా పిన్ని నన్ను క్లాస్‌లో జాయిన్ చేశారు లాస్ట్ టైమ్ కూడా. కానీ అప్పుడు నేను పట్టించుకోలేదు, వినలేదు. అంటే లైక్ నాకు ఇంట్రెస్ట్ ఉంటుండే. కానీ నేను అంత పట్టించుకోలేదు. లైక్ రికార్డింగ్ విందాంలే అని లైట్ తీసుకున్నా. లైక్ తర్వాత నాకు లైక్ నా ఔటర్ వరల్డ్‌లో సిట్యుయేషన్స్ అన్నీ లైక్ చాలా టఫ్ అయిపోయింది. నాకు 6 మంత్స్ జాబ్ దొరకలేదు. ఇంకా నేనలా స్ట్రగుల్ అవుతున్నా. ఈసారి మళ్ళీ మా పిన్ని నన్ను జాయిన్ చేశారు. నేను ఫస్ట్ డే నుంచి మీరు ఏం చెప్తున్నారో ఈసారి నేను మా వర్ధిని మ్యామ్‌ని లైక్ ఏం చెప్తే నేను అది చేస్తాను. నేను కంప్లీట్‌లీ బిలీవ్ చేస్తాను. ఇంకా రిజల్ట్ కోసం నాకు సంబంధం లేదు అని నేను ఫస్ట్ డే నుంచి చేస్తున్నా. ఫస్ట్ డే నుంచి నేను రిజల్ట్స్ చూస్తున్నా. లైక్ నేను ఫార్మసిస్ట్ ఇక్కడ.
Wow.
So, క్లినిక్‌లో నేను జాబ్ వచ్చింది. జాయిన్ అయ్యాక డాక్టర్ లేరు అని నాకు షిఫ్ట్స్ ఇవ్వడం మానేశారు. లైక్ లేదు అని చెప్పారు. సరే ఇంకా నేను వేరే దగ్గర జాబ్ వెతుక్కుంటాను అని అప్పుడే మీ క్లాసెస్ కూడా స్టార్ట్ అయింది. ఫస్ట్ డే నేను రాసుకున్నా. ముందు రోజు నైట్ రాసుకున్నా.
Yes.
రేపెలా అయినా నేను మిరాకిల్స్ చూస్తాను అని. అలానే రాసుకున్నట్టే లైక్ నాకు వేరే జాబ్ వర్క్ ప్లేస్‌లో నాకు ఆపర్చునిటీ వచ్చింది. ఇలా ఒక పొజిషన్ ఉంది. మీరు జాయిన్ అవుతారా అని. అది లైక్ చాలా హ్యాపీ అనిపించింది. నాకు 6 మంత్స్ స్ట్రెస్ లైక్ వెంటనే ఇంకా చాలా రిలీఫ్ అయిపోయాను. ఆ నెక్స్ట్ డే నేను ఓల్డ్ వర్క్ ప్లేస్ ఎక్కడైతే చేస్తున్నానో ఆ క్లినిక్‌కి వెళ్తే లైక్ అతను అన్నారు ఆ ఫార్మసిస్ట్, "నువ్వు చాలా అన్‌లక్కీ అండ్ డాక్టర్ రాలేదు. నీకు జాన్ వర్కింగ్ షిఫ్ట్స్ కూడా ఉండవు" అని. నేను అన్‌లక్కీయా అని నేను ఇంటికొచ్చి నేను అలా ఆలోచిస్తూ మళ్ళీ రాసుకున్నా. డాక్టర్ ఎలా అయినా రావాలి. 2 మంత్స్ నేను ఎందుకు వెయిట్ చేయాలి? లైక్ కొత్త డాక్టర్ రావాలి. ఆ డాక్టర్ వెకేషన్‌కెళ్తే ఏంటి అని రాసుకుని అలానే వెళ్ళాను. లైక్ ఫార్మసిస్ట్ పక్కనే ఉంటారు. అతనికి hooponopono చేసుకుంటున్నా. ఇంకా ఇంకా ఆ రోజు లైక్ నేను ఇంకా సిస్టమ్ దగ్గర ఉన్న పేషెంట్స్‌కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఒక డాక్టర్ నిన్న నైట్ ఇలా వాక్ చేసుకుంటూ వచ్చారు క్లినిక్‌లోకి. లైక్ లిటరల్లీ ఫార్మసిస్ట్ ఎంత ఎక్సైట్ అయిపోయారు. నేను కూడా లైక్ స్కైకి చూస్తూ "Thank you so much Vardhini ma'am" అని చెప్తూ చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మ్యామ్. లైక్ ఏంటంటే నేను రాసుకుంటుంది ఎవ్రీ డే అవుతుంది అని. లైక్ ఆ విషయం నేను మా పిన్నికి చెప్పి ఇద్దరం ఇంకా డాన్స్ చేసేస్తున్నాం ఇంకా.
Why not?
ఇంకా.
Why not? అందుకని చెప్పాను, యంగ్ పిల్లలు వచ్చారంటే వాళ్ళు మీ మ్యారీడ్ లైఫ్ తర్వాత అన్ని మ్యాజిక్ లేక everything is miracle magic. Amazing, amazing. ఈ ప్రసన్నకి అద్భుతమైన గర్ల్ ఆన్ this planet చూసారు ఎలా మిరకల్ చేసిందో. జాబ్, డాక్టర్ ఏ కావాలంటే అది రాసుకోవడమే. అందుకనే రాసేప్పుడే క్లియర్గా రాయండి. మొన్న చెప్పాను కదా, గోల్డెన్ స్పూన్తో నా మనవళ్ళు తినాలి అని రాసిస్తే చాలు, మనం కూడా రిచ్ అవుతాం, అంత హెల్తీగా ఉంటాం. అలాగే అన్నీ రాయండి. అన్నీ అరిసే జాబ్ రావాలి అంటే డాక్టర్ లేని జాబ్ ఎందుకు అక్కడ తను చేసే వర్క్కి. ఆ తర్వాత ఆ డాక్టర్ కూడా ఉంటేనే కదా తనకి ఏదైనా పని. అమేజింగ్, అమేజింగ్, ఎంత బ్యూటిఫుల్. ఎస్ అండి, ఇక్కడ కీర్తి గారు, మధు గారు. Yes, Kriti, I'm sorry.
I'm sorry, please forgive me. Thank you, I love you, ma'am.
Yes,
చాలా అంటే చాలా బాగుంది మేడం క్లాస్ ఈరోజు.
thank you very
still like ఇప్పటి వరకు కూడా ఇంప్రెషన్ ఉండిందన్నమాట.
I know, I know.
And ఈ క్లాస్ జాయిన్ అవ్వడమే ఒక మిరాకిల్ చెప్పాలంటే first of all.
<laughs> That is expanded consciousness is connected అంతే.
సెకండ్ థింగ్ is join అయిన థర్డ్ డేనే లైక్ మా కన్సల్టెన్సీ హెడ్ ఫోన్ చేసి, నీకు ఇంకొక ఆపర్చునిటీ ఉంది, along with the first project second project కూడా వర్క్ చేద్దువు, నీకు ఎక్స్ట్రా పే ఉంటుంది, don't worry. Even abroad కూడా నాకు యాక్చువల్గా అబ్రాడ్కి వెళ్తేనే ఆపర్చునిటీ వస్తుంది, but he said like okay, we'll take another functional consultant, ఆడొకరు ఉంటారు, ఇక్కడ ఒకరు, నువ్వు ఇక్కడ నుండే చేయి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయి and you'll get the pay.
Yeah.
It was like I never expected. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Miracles.
Even I did not think about that.
Amazing.
And one more thing is, ఈరోజు 15 మినిట్స్ ఎలాగో డిలే అయింది కదా క్లాస్ అని చెప్పేసి రూట్ చక్ర మెడిటేషన్ పెట్టుకొని చేస్తున్నాను.
<laughs>
At the end of the meditation class I could see you as Bhumata. మట్టి కలర్ చీర కట్టుకొని, ప్లెయిన్గా కిరీటం పెట్టుకొని ఎంత బాగున్నారంటే, I felt like okay, I'm connected, I'm very well connected.
నా కళ్ళ
I need your blessings. ఇంకా చాలా మేనిఫెస్టేషన్స్ ఉన్నాయి, అన్నీ మీ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాను మేడం.
ఎందుకు, why not? Powerful consciousness. డెఫినెట్గా కాన్షియస్నెస్ ఎక్స్పాండ్ చేసేది ఓన్లీ నాలెడ్జ్తో వెళ్తుంది, ఎంబాడీ చేసేది ప్రాక్టీస్తో. Knowledge is for the mind and subconscious మైండ్కి. Unless you practice, it will never stay with you, it will go. So practice is so important. All the very best. ప్రాక్టీసే miracles తెస్తుంది. Thank you very much for connecting. Love you so much. Yes అండి, ఎనీ అదర్? ఇక్కడ శేష్గిరి గారు ఉన్నారు, నేను పట్టుకుంటాను. ఎవరు క్వైట్గా ఉన్నా నేను ఆగను. Because I want నాకు.
Hello madam.
Hello అండి, I'm sorry, please working. Thank.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
ఎలా ఉన్నారు?
ఈరోజు ఏదో లోపల చిన్న వెలితి క్లియర్ అయినట్టు అనిపించింది మేడం. ఈ మెడిటేషను, ఈ బుక్స్, ఈ మేనిఫెస్టేషన్స్, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇవన్నీ ఐడియా ఉంది, కానీ ఈ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ నాకు ఎప్పుడు తెలియలేదు. I'm so much thankful to you madam.
So
<chuckles> This is first time madam me class join అవటం. ఎప్పుడు జాయిన్ అవుదాం అనుకున్నా కానీ ఆ టైమింగ్స్ మిస్ మ్యాచ్ అవుతుంటాయి. నేను కెనడాలో ఉంటాను యాక్చువల్గా.
ఓకే.
సో మనీ క్లాస్ కూడా జాయిన్ అయ్యాను కానీ అది ఎర్లీ మార్నింగ్ అవుతుంది నాకు. సో ఆన్ అండ్ ఆఫ్ ఒక్కొక్క రోజు జాయిన్ అవుతున్నాను, ఒక్కో రోజు రికార్డింగ్ వీడియోస్ చూస్తున్నాను. All is going good.
చూడండి చూడండి.
I hope I will manifest something in these 21 days.
రాసుకున్నారా మీ దీక్ష కావాలో?
Yeah, yes.
3 ఏరియాస్ తీసుకున్నారా, 1 తీసుకున్నారా, 4 తీసుకున్నారా, ఎన్ని తీసుకున్నారు? ఎన్ని ఏరియాస్?
3.
3 ఏరియాస్. వండర్ఫుల్. అన్ని మేనిఫెస్ట్ అవ్వాల్సిందేనండి. నేను ఇది Manifest పైన నేను ఊరుకోను.
Yeah. <chuckles>
నా గ్రాడ్యుయేషన్ సెరమనీ రోజు అయిపోయినాయి అని చెప్పాల్సిందే అందరూ, అంతే.
Yes madam, ఖచ్చితంగా.
తదాస్తు. Love connecting.
Thank you so.
Thank you very much.